తెలంగాణకు సంబంధించి స్థానిక సంస్థ ఎన్నికలు, అదేవిధంగా మున్సిపాలిటీ మరియు అదేవిధంగా కార్పొరేషన్ల ఎన్నికలకు సంబంధించి దాదాపుగా గత సంవత్సరాల నుంచి కూడా పోస్ట్ పోన్ అవుతున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. సర్పంచుల కాలం వచ్చేసి దాదాపుగా గత సంవత్సరంన్నర అవుతుంది. అదేవిధంగా మండల పరిషత్ పరిపాలనకు సంబంధించి వచ్చేసి సంవత్సరానికి పైగా కూడా అవుతుందన్నమాట. అయితే ఈ యొక్క పోస్ట్ పోన్ కావడం వల్ల వచ్చేసి గ్రామీణ అభివృద్ధి కుంటపడింది. డెఫినెట్లీగా ఈ ఎన్నికలు జరపాలి అని కూడా గత రెండు నెలల నుంచి కూడా telangana ప్రభుత్వం చూస్తున్నప్పటికీ కూడా వాయిదా పడుతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా గమనించాము. అయితే తాజాగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి డెఫినెట్లీగా ఈ జూలైలో నెలలో కంపల్సరీగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే. ఎందుకంటే కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు నిధుల వల్ల గ్రామీణ అభివృద్ధి ఆగిపోతుంది కాబట్టి ఆ యొక్క నిధుల కోసమైనా కూడా డెఫినెట్లీగా ఈ యొక్క ఎన్నికలు కంపల్సరీగా జూను లేదా జూలైలో జరిపే అవకాశాలు ఉన్నాయని కూడా నిన్న కే మన నిన్న మంత్రి రేవంత్ రెడ్డి గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. అయితే డెఫినెట్గా వచ్చేసి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల విషయంలో అయితేనేమి ఆ యొక్క రిజర్వేషన్ల పదవి కొనసాగిస్తారా అనేది మనకు తెలియాల్సి ఉంటుంది. సో డెఫినెట్లీగా అయితే మనకు రాష్ట్రానికి వచ్చేటువంటి కేంద్రం నుంచి నిధుల వల్ల సర్పంచులకు సంబంధించినటువంటి ఎన్నికలు డెఫినెట్లీగా ఈ జూలైలో జరిగే అవకాశం ఉంది అనేది రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.